శ్రీజ మొగుడు చంపే ఆ?
గురుగారు గురుగారు నమస్తే.
హలో
చెప్పండి గురుగారు.
శ్రీజ శ్రీజ మొగుడు ఏంది పరిస్థితి?
పోయిందిగా మొదటి మొగుడు, రెండో మొగుడు విడిచిపెట్టేశాడు.
ఉమ్, ఏంది ఆయనకి అసలు ప్రాబ్లం ఏంది?
ఏదో లంగ్స్ ఫెయిల్ అయినా అంట, బాగా తాగినట్టున్నాడు, ఫెయిల్ అయినట్టున్నాడు.
ఉమ్.
మామూలుగా తాగడం కాదు మనోడు, ఇక పీపాలు పీపాలు పెట్టినట్టున్నాడు అనుమానం.
లంగ్స్ అంటే పేపర్ మీద తా- అదే ఆ, తాగుడు మీద వచ్చే సమస్య కదా.
ఏమో ఒక్కోసారి ఏమైనా ప్రా మనకేమైనా ప్రాబ్లం ఉన్నా వస్తుంది, ఒక్కోసారి తాగని వాళ్ళకి కూడా వస్తుంది అన్న.
అవును, తాగిన వాళ్ళంతా బాగానే ఉండరు.
ఇప్పుడు ఏదైనా ఫుడ్ హెల్త్ ఫుడ్ ప్రాబ్లం ఏదైనా అది ఉన్నా అని ఒక్కోసారి అవుతుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
అంటే ఇది దాని పేరు ఏం పేరు చదివిరా మీరు?
చదివా? ఉమ్. నువ్వేనా రాసిన వార్త?
ఓపెన్ చేసి చదివిరా లేదా?
ఉమ్, ఏదో ఆ ఆ సమయంలో ఆ, అప్పట్లో ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే అన్నావు, ఆ తర్వాత కొన్ని కొన్ని లూపులు డౌ- డౌట్లు అలాగే ఉంచావు. అధికార పార్టీ ఎమ్మెల్యే ఎవరైనా ఇలా సపోర్ట్
P G R P G R P G R P G R
విజయారా రాయొచ్చు కదా, మీరు రాయలేవా?
ఎందుకు ఇక అందరూ తెలిసినాక ఎందుకు ఇప్పుడు ఇక ఆయన లేడు ఈయన లేడు ఎందుకు?
ఉమ్, ఉమ్. ఇంకా ఏవేవో కొన్ని కొన్ని లూపులు అయిన రాసావు దానిలో.
Chiranjeevi సూపర్ హిట్ సినిమా అని కూడా పెట్టినాగా,
ఆ, ఏం chiranjeevi సూపర్ హిట్ సినిమా ఏంటది?
చూడాలని ఉంది
చూడాలనుంది సినిమా, అదే ఇదే ఉంటుందా?
తెలుసుగా, చూడాలని ఉంది.
ఉమ్, ఉమ్, చూసా, దానిలో కూడా ఇట్టే ఉంటుందా?
అరే కూతుర్ని ప్రేమించేవాడిని కూతుర్ని మళ్ళీ తీసుకొని వస్తాడు కదా, కూతుర్ని మళ్ళీ తీసుకొని వస్తాడు కదా chiranjeevi, అదే మన ప్రకాష్ రాజు.
ఆ? ఉమ్, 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 ఉమ్,
వీడు రియల్ లైఫ్ ప్రకాష్ రాజు అయ్యిండు, వాడేమో రియల్ లైఫ్ chiranjeevi వాడయ్యిండు
ఉమ్, ఉమ్. అసలు ఎందుకు వెళ్ళిపోయాడు సి- sirish భరద్వాజ్తో chiranjeevi కి ఉన్న గొడవ ఏందబ్బా?
కాదా?
ఉమ్?
ఏంది ఏమంటావు?
sirish భరద్వాజ్తో ఆ, గొడవ ఏంటి అసలు chiranjeevi కుటుంబానికి?
గోదామని పెళ్లి చేసుకున్నాడు, చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు, అది గుద్దలు కాలింది, అది పెద్దగా చేద్దాం అనుకున్నాడు.
ఉమ్, ఉమ్.
వాడు మంచోడుగా ఏదో ఇక ఉంటుంది కానీ ఇక పెళ్ళి ఇప్పుడు కూతురు తెలియక చేసుకుంది పెళ్ళి.
ఆ.
ఇక అని ఎవరికైనా ఇప్పుడు ఓన్ కూతురు అయినా చేసుకోతే వానికి కూడా కోపం ఉంటుంది కదా, కొంచెం సహజంగా ఉంటుంది అది.
ఇతను ఎవరు, దాన్ని ఏమంటారు, ఇతను బ్రాహ్మణా?
అంటే తండ్రి బ్రాహ్మణు, తల్లి ఎస్సీ.
ఓకే, అందుకని ఈయన ప్రాబ్లం అన్నాడా లేకపోతే ఎట్లా?
ఏమో ఏదో ప్రాబ్లం వచ్చినా అట్లాంటి ఉదయ్ కిరణ్ కూడా అట్లనే అయింది, ఆయన బ్రాహ్మణే కదా మళ్ళీ.
ఎవరు?
ఆయన బ్రాహ్మణ మంగళ ఆయన ఉదయ్ కిరణ్
ఉదయగిరి ఓ- ఓ- ఉదయ్, అదే ఉదయ్ అనేవాడు నాయి బ్రాహ్మణ అని తెలిసాకే కట్ చేశారు అని ఒక టాకు.
నాయి బ్రాహ్మణ, ఆయన బ్రాహ్మణ్ కదా అయితే.
ఆ, అదే గొడవ.
అవును.
ఆహా అట్లానా?
ఉమ్.
ఇప్పుడు అట్లా అంటే నీకు ఇప్పుడు ఈ ముందు ఉపాసన భరద్వాజ్ ఉంది, అది ఉపాసన భరద్వాజ్ అంటున్నా, ఉపాసన ఉంది.
ఉమ్. ఓ.
వాళ్ళ తండ్రి వెలమ, తల్లి ఏమో రెడ్డి.
ఉమ్.
ఇప్పుడు కా కాపులేరుకు వచ్చి
అంటే పెద్ద పెద్ద క్యాస్ట్లు కదా అవి. పెద్ద పెద్ద క్యాస్ట్లు అయినప్పుడు వాటి లెక్క వేరు. ఈ బిత్తిరి బిత్తిరి క్యాస్ట్లు ఈ వాళ్ళని చూస్తే వీళ్ళకి ఎట్టుంటది ఇప్పుడు? అట్టంటే రెడ్లలో విపరీతమైన బంధుగణం ఉంది. కొండా విశ్వేశ్వరరెడ్డి నువ్వు అన్నట్టు ఆ ఆ గణం బంధుగణం అనేది దాని రేంజ్ వేరు. వాళ్ళు కోట్ల కోట్ల పడగలు తెచ్చుంటారు. వీళ్ళు అట్ట కాదు కదా. ఆ ఏ- ఏ నాయ బ్రాహ్మణ వాళ్ళకి ఏం ఇది ఉంటుంది, ఏం కథ ఉంటుంది.
నాయి బ్రాహ్మణేనా ఆయన?
ఆ
అంటే బ్రాహ్మణు అనుకున్నాను ఫస్ట్.
వాళ్ళకి ఆ ఇది ఉండదు కదా. ఇప్పుడు వీళ్ళకన్నా పై క్యాస్ట్లు ఎవరు? వెలమలు, కమ్మలు, ఆ, ఇకపోతే రెడ్లు, కాపులకి పై క్యాస్ట్లు.
బ్రాహ్మణ్ చేసుకున్నా వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు.
బ్రాహ్మణ్ అని కూడా ప్యూర్ బ్రాహ్మణ్ అట్టని బ్రాహ్మణులతో వీళ్ళకి ఏం కలిసింది? ఎక్కడ కలిసింది?
ఏంది
బ్రాహ్మణులకు కూడా వీళ్ళకి ఎక్కడ కలిసింది? వాళ్ళకి వీళ్ళకి కలిసిందా?
కలలో ఇంక మోహన్ బాబు కూతురు ఉంది కదా ఇప్పుడు, మంచు లక్ష్మి ఉంది కదా, వాళ్ళ భర్త బ్రాహ్మణేగా,
వీరోనిక ఎవరు?
మంచు లక్ష్మి husband.
ఆ, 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 కలవదు అది. ఇప్పుడు వీళ్ళ ఫ్రీక్వెన్సీకి వాళ్ళ ఫ్రీక్వెన్సీకి కలవదు కొన్ని, అవి కలవు.
అంటే అంటే అయినా ఇప్పుడు అదే చేసుకుంది కదా, ఏమే చేసుకుంది ఇప్పుడు మంచిగా ఉంటుంది కదా.
ఎవరు?
అదే మంచు లక్ష్మి.
ఉమ్, ఏదో తేడా. వీళ్ళ రెడ్లవన్నీ బాగానే నిలిచినాయి వీళ్ళవి రెడ్లవి.
ఇగో ఇప్పుడు ఈ మంచు విష్ణు ఉన్నాడు, వాడు రెడ్డిని చేసుకున్నాడు.
ఉమ్, విరోనికా రెడ్డి.
రెండో మొదటి అమ్మాయి రెడ్డే, సెకండ్ ఆమె కూడా రెడ్డే.
ఆ, అవును. భూమన భూమన వాళ్ళు కదా, అఖిల ప్రియ కూతురు, అమ్మాయి పేరు ఏం పేరు?
అంటే ఒక అదే అంటే ఇప్పుడు ఆమెకి ఈమె రెండో మొగుడు, ఈమెకు అతను రెండో భర్త,
ఉమ్,
రెండో భర్త రెండో భార్య అట్లా.
ఎట్టోలే, ఏదో రకంగా బతకాలిగా.
అయితే ఇది దాని పేరు ఇప్పుడు ఈమె వెలమ ఎవరు మన ఉపాసన కామినేని
ఆ, ఆ,
వాళ్ళ నాన్న వెలమ, ఇప్పుడు రెడ్డి ఉన్నాయని వెలమకి ఇచ్చి చేసిండు అంతే కదా.
ఉమ్, ఆ, అంతేగా.
ఇప్పుడు కొండ విశ్వేశ్వరరెడ్డికి chiranjeevi సపోర్ట్ చేసిండు, ఏంటంటే ఈ ఉపాసన వల్ల బాబాయ్ అవుతాడని, బీజేపీకి కూడా సపోర్ట్ అని చేసిండు
ఉమ్, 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 ఉమ్,
అంతేనా కదా.
అవును.
కాంగ్రెస్ వాళ్ళకి ఏమన్నా చేసిండా సపోర్టు?
<laughs> కాంగ్రెస్ లో ఉన్నాడు మళ్ళీ ఇంకా ఆయన. కాంగ్రెస్ లో ఉన్నాడు ఇంకా.
హలో.
కాంగ్రెస్ లోనే ఉన్నాడు మళ్ళీ.